सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्।
శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యే నమః. ఈరోజు మనం ఒక అద్భుతమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే మన మాతృభాష తెలుగు గురించి. మీరు గనక మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాలను తెలుసుకోవడానికి ఇప్పుడే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. మీ ప్రతి స్పందన మాకు చాలా ముఖ్యం. ఇక ఆలస్యం చేయకుండా అక్షరాల అమృతానికి, పదాల పండుగకు నిలయమైన మన తెలుగు భాష యొక్క గొప్ప చరిత్రలోకి ప్రయాణిద్దాం. ఈరోజు మనం మన మాతృభాష అజరామరమైన తెలుగు గురించి మాట్లాడుకుందాం. తెలుగు ఎప్పుడు పుట్టింది? దాని పరిణామక్రమం ఏమిటి? ప్రపంచంలో దాని స్థానం ఏమిటి? ఈ విషయాలను తెలుసుకుంటే మన భాషపై మన గౌరవం మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. అసలు తెలుగు ఎప్పుడు పుట్టింది అనే ప్రశ్నకి ఒకే ఒక్క తేదీని చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ఏ భాష కూడా ఒకే రోజున పుట్టదు. అది చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ప్రాచీన భారతదేశంలో ద్రవిడ భాషలు అనే ఒక పెద్ద కుటుంబం ఉండేది. మన తెలుగు ఆ ద్రవిడ భాషా కుటుంబం నుండే ఉద్భవించింది. ఈ ద్రవిడ భాషల మూలం క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల నుండి క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో ఉందని భాషావేత్తలు అంచనా వేస్తున్నారు. అంటే మన తెలుగు భాష మూలాలు దాదాపు నాలుగు వేల నుండి ఆరు వేల సంవత్సరాల కిందటివి కావచ్చు. మరి ఆధారాలేంటి అంటే తెలుగు ఉనికిని నిరూపించేవి మన తెలుగు ఎంత పాతదో చెప్పడానికి మనకు స్పష్టమైన ఆధారాలు కూడా ఉన్నాయి. మనకు లభించిన మొట్టమొదటి పూర్తి తెలుగు శాసనం క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదు నాటిది. ఇది కడప జిల్లాలోని కలమల్ల గ్రామంలో దొరికింది. దీన్నే కలమల్ల శాసనం అని కూడా అంటారు. ఈ శాసనంలో తెలుగు అక్షరాలు స్పష్టంగా కనిపిస్తాయి. దీనికి ముందే క్రీస్తు శకం రెండు వందల నాటి నాగార్జునకొండ శాసనాల్లో కూడా కొన్ని తెలుగు పదాలు కనిపిస్తాయి. ఈ శాసనాలే మనకు మొదటి ఆధార గ్రంథాలుగా నిలిచాయి. మన తెలుగు భాషకు పటిష్టమైన రూపాన్ని ఇచ్చి కావ్య రచనకు శ్రీకారం చుట్టిన వారు నన్నయ్య భట్టారకుడు. అందరికీ సుపరిచితులే. ఆయన క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం మొదలుపెట్టారు.
ఈయన రచనలను మనం సాహితీపరమైన ప్రధాన ఆధారంగా పరిగణించాలి. నన్నయ్యకు ముందే క్రీస్తు శకం తొమ్మిది పది శతాబ్దాల నాటి శాసనాల్లో తెలుగు పద్యాలు కూడా దొరికాయి. అంటే తెలుగు భాష కాలంతో పాటు ఎలా మారింది అనే దాన్ని మనం మూడు ముఖ్య దశలుగా విభజించవచ్చు. దీన్నే ప్రాక్ నన్నయ్య యుగం అంటారు. ఈ తొలి దశలో తెలుగు కేవలం శాసనాలలో, వాడుక భాషలో మాత్రమే ఉండేది. తర్వాత నన్నయ్య కాలం. ఈ దశలో సంస్కృతం నుండి అనేక పదాలు తెలుగులో కలిసిపోయి భాషకు కొత్త అందాన్ని, బలాన్ని ఇచ్చాయి. తరువాత యుగం. ఈ కాలంలో పోతన భాగవతం, శ్రీనాథుడి కావ్యాలు వచ్చాయి. చివరికి వాడుక భాషకు దగ్గరగా ఉండే ఆధునిక ప్రామాణిక తెలుగు ఏర్పడింది. ఇప్పుడు అదే మనందరం చదువుకునేటటువంటి పుస్తకాలు. ఈ ప్రయాణంలో కొన్ని సహజమైన సందేహాలు సహజంగా వస్తాయి కదా. అసలు తెలుగు భాష సంస్కృతం నుండి పుట్టిందా, వేరే భాష నుంచి పుట్టిందా అంటే కాదు. తెలుగు ద్రావిడ భాషా కుటుంబానికి చెందినది. కానీ నన్నయ్య భట్టారకుడి కాలం నుండి తెలుగు భాష సంస్కృతం నుండి అనేక పదాలను, వ్యాకరణ నియమాలను స్వీకరించింది. అందుకే తెలుగులో సంస్కృత పదాలు ఎక్కువగా కనిపిస్తాయి. మాండలికాలంటే ఏమిటి? ప్రతి భాషలోనూ ప్రాంతాన్ని బట్టి, ప్రజల జీవన విధానాన్ని బట్టి భాష మారుతూ ఉంటుంది. దీనినే మాండలికాలు అని అంటారు. శ్రీకాకుళం, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల తెలుగులో తేడా ఉండడం సహజం. గతం నుండి వర్తమానం భాష పరిణామంలో అక్షరాలు కూడా పూర్తిగా మారిపోయాయి. గతంలో సంస్కృత ప్రభావం వల్ల తెలుగులో దాదాపు యాభై ఆరు నుండి అరవై వరకు అక్షరాలు లెక్కించేవారు. ఇందులో ళ, క్ష, శ, ష, బండిరా వంటి అక్షరాలను ఖచ్చితంగా వాడేవారు. ఆధునిక తెలుగులో మనం ముఖ్యంగా వాడుకకు అనుకూలంగా ఉండే అక్షరాలను మాత్రమే వాడుతున్నాం. ఆధునిక ప్రామాణిక తెలుగు వ్యాకరణం ప్రకారము మనం వాడుతున్న అక్షరాల సంఖ్య సుమారు యాభై రెండు, అచ్చులు హల్లులు కలిపి. దీనికి గల ప్రధాన కారణం భాష సరళీకరణ, అంటే సింప్లిఫికేషన్ అయింది. మరియు మాట్లాడే వాడుకకు ప్రాధాన్యత పెరగడం కూడా జరిగింది. మనం పలకడానికి తేలికైన అక్షరాలని ఎక్కువగా వాడుకలోకి తీసుకురావడం ఈ సంఖ్యకు తగ్గడానికి కూడా ప్రధాన కారణమైంది. ప్రపంచ భాషల్లో మన తెలుగుకు ఒక ప్రత్యేకమైన గొప్ప స్థానం ఉంది. అందుకే తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని అంటారు.
ఎందుకంటే సంగీత మాధుర్యంతో కూడి ఉంటుంది తెలుగు. ఇటాలియన్ భాషలాగే తెలుగు పదాలన్నీ అచ్చులతో అంటే ఓవెల్స్తో అంతమవుతాయి. దీనివల్ల తెలుగు మాట్లాడడానికి, వినడానికి చాలా మధురంగా సంగీతంలాగా ఉంటుంది. అందుచేతే ఇటాలియన్ ఆఫ్ the east అని అంటున్నారు దాన్ని. భారత ప్రభుత్వం రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో తెలుగు భాషకు ప్రాచీన భాష అంటే క్లాసికల్ లాంగ్వేజ్ హోదాను ఇచ్చింది. ఒక భాషకు ఈ హోదా రావాలంటే వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉండాలి. ఈ గౌరవం దక్కిన భారతదేశంలోని కొన్ని భాషల్లో మన తెలుగు కూడా ఒకటి. ప్రపంచంలో అత్యధిక మంది మాట్లాడే భాషల్లో తెలుగు పదిహేనవ స్థానంలో ఉంది. భారతదేశంలో చూసుకుంటే హిందీ, బెంగాలీ తర్వాత ఎక్కువ మంది మాట్లాడే భాష మాత్రం తెలుగు భాషే. భారత ప్రభుత్వం కొన్ని భాషలకు క్లాసికల్ లాంగ్వేజ్ శాస్త్రీయ భాష అనేది ఇచ్చింది. క్లాసికల్ లాంగ్వేజ్ అంటే హోదా పొందిన కొన్ని భారతీయ భాషలు ఏంటంటే తమిళ్, సంస్కృతం, తెలుగు, కన్నడ, మలయాళం, ఒడియా. తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో మరో ఐదు భాషలకు క్లాసికల్ లాంగ్వేజ్ హోదా న్యాయం చేయబడింది. మరాఠీ, బెంగాలీ, అస్సామీస్, పాలీ, ప్రాకృత భాష ఇవి కూడా క్లాసికల్ లాంగ్వేజ్ హోదాలో వచ్చాయి. ఈ నిర్ణయం అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన క్యాబినెట్ ఆమోదించింది. మన తెలుగు కేవలం ఒక భాష కాదు, అది మన సంస్కృతి, మన చరిత్ర, మన ఆత్మ. ఇన్ని వేల సంవత్సరాల ప్రయాణాన్ని చూసిన ఎందరో కవులను, పండితులను తీర్చిదిద్దిన మన భాషను మనం గర్వంగా మాట్లాడాలి, కాపాడుకోవాలి. తెలుగు పుట్టుక ఒక అద్భుతం, దాని ప్రయాణం ఒక మహాకావ్యం. మన తెలుగు భాష గొప్పతనం ఎంతటిదో మన మాతృభాష చరిత్రను, దాని ప్రాచుర్యతను తెలుసుకోవడం మనందరి బాధ్యత. ఈ జ్ఞానాన్ని మరికొందరికి పంచాలనుకుంటే ఈ వీడియోను ఇప్పుడే షేర్ చేయండి. ఈ విషయంపై ఏమనుకుంటున్నారో దయచేసి క్రింద కామెంట్స్ విభాగంలో మాకు తెలియచేయండి. మీ ఆలోచనలు, సందేహాలు మాకు చాలా ముఖ్యం. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీ లైక్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది, మీ సబ్స్క్రైబ్ మాకు బలాన్ని ఇస్తుంది. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం వెంటనే ఈ సనాతన భారతీయం అనేటటువంటి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై తెలుగు తల్లి. ధన్యవాదాలు.